12వ తారీఖు Distribution Centerలో మనం తీసుకునేటువంటి పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి ఐటమ్స్, నెక్స్ట్ అన్ని రకాల ఫామ్స్, అన్ని రకాల ఎలక్షన్ కవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇమేజెస్, వాటి గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ముందుగా మనం చూసుకోవాల్సింది మనకి ఇచ్చినటువంటి ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో ఆ ఈవీఎంస్కి సంబంధించి వాటికి ఎన్ని సీల్స్, ట్యాగ్స్ ఉన్నాయో లేదో ఒకసారి మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. అందుకు సంబంధించి ఈవీఎంస్కి అడ్రస్ ట్యాగ్స్, ఈ పింక్ పేపర్ సీల్ ఉందో లేదో ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో అది మనకిచ్చిన ఈ ఈవీఎంస్ మన పోలింగ్ స్టేషన్కి సంబంధించినవా కాదా అని ఒకటికి రెండు క్రాస్ చెక్ చేసుకోవాలి. తర్వాత వీటితో పాటు మనకి ఇచ్చేటటువంటి బ్యాలెట్ యూనిట్స్, అట్లాగే వీవీప్యాట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అడ్రస్ ట్యాగులు ఉంటాయి. ఆ అడ్రస్ ట్యాగుల మీద ఆ ఇచ్చినవి మన పిఎస్కి సంబంధించినవో కాదో ఒకటి రెండు సార్లు మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అంతే, బ్యాలెట్ యూనిట్ కూడా మనకి ఇక్కడ అడ్రస్ ట్యాగ్ ఉంటుంది. ఆ అడ్రస్ ట్యాగ్ మీద మన యొక్క పిఎస్ నేము, కాన్స్టిట్యుయెన్సీ, నెక్స్ట్ అట్లాగే మనకి అలాట్ చేసినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో మూడు ఉంటాయి. ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే అదే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో వెంటనే ఈ మూడింటిని కూడా కనెక్ట్ చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మనం కనెక్ట్ చేయకూడదు, అట్లాగే వాటిని చెక్ కూడా చేయకూడదు. ఎందుకనంటే మనకి ఇచ్చినటువంటి కంట్రోల్ యూనిట్ యొక్క బ్యాటరీ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది 100% చేసిస్తారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ మనం చెక్ చేసినప్పుడు 99 కానీ 98 కానీ ఉంటుంది. సో ఈరోజు మనం తీసుకున్న తర్వాత మళ్ళీ అంటే 12వ తారీఖు మనం తీసుకుంటే ఆఫ్టర్నూన్ అట్లా 13వ తారీఖు సాయంత్రం వరకు కూడా దాని బ్యాటరీ రావాలి. కాబట్టి పద్దాగా ఆన్ చేసి ఆఫ్ చేసి కనెక్షన్ ఇవ్వటము ఇలాంటివి మనం చేయకుండా ఉంటే మనకు మంచిది. నెక్స్ట్ ఆ తర్వాత మనకి ఇచ్చినటువంటి మెటీరియల్లో ముఖ్యమైనది ఏపీఓ గారు మెయింటైన్ చేసేటటువంటి మార్క్డ్ కాపీ. ఆ మార్క్డ్ కాపీ అట్లాగే దాంతోపాటుగా మనకి 4 working copies of serial numbers ఇలాంటివి మళ్ళీ 4 ఇస్తారనమాట. అయితే మార్క్డ్ కాపీలో ఫస్ట్ పేజీలో మనకి ఆర్ఓ గారు లేదా ఏఆర్ఓ గారు సర్టిఫై చేసినటువంటి ఎనెక్జర్ 4 ఉంటుంది. అంటే ఆ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్స్ ఏవైతే ఉన్నాయో ఎంతమంది టోటల్ ఓటర్స్, ఏ పేజీ నుంచి ఏ పేజీ వరకు ఉన్నాయి అని చెప్పేసి మనకి పేజీ నెంబర్స్తో సహా ఆర్ఓ గారు సైన్ చేసి సీల్ వేసినటువంటి ఇక్కడ స్టాంపు సిగ్నేచర్స్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ప్రతి పేజీ కూడా పేజీ నెంబర్తో సహా ప్రతి పేజీలో కూడా సీరియల్ నెంబర్లోనే ఉన్నాయా లేదా, మధ్యలో ఏమైనా పేజీలు మిస్ అయ్యాయా అని చెప్పేసి మార్క్డ్ కాపీ మొత్తం కూడా మనం చెక్ చేసుకోవాలి.
మార్క్డ్ కాపీ అను నెక్స్ట్ రిమైనింగ్ 4 ఓటర్ లిస్టులు చూసిన తర్వాత మనం చెక్ చేసుకోవాల్సింది వచ్చేసరికి ఏఎస్డి ఆబ్సెంట్, షిఫ్టెడ్, డెత్కు సంబంధించినటువంటి లిస్టు. మన పిఎస్ పరిధిలో ఉన్నటువంటి అలాంటి బూత్ లెవెల్ ఆఫీసర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత మనకు ఆల్రెడీ మన పిఎస్ పరిధిలోకి వచ్చేటటువంటి ఆబ్సెంట్ అయిన వాళ్ళు, షిఫ్ట్ అయిన వాళ్ళు, డెత్ అయిన వాళ్ళ యొక్క లిస్ట్ మనకి సపరేట్గా ఇస్తారనమాట. ఆ లిస్ట్ను ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. అట్లాగే మన పిఎస్ పరిధిలో వచ్చినటువంటి క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్స్ ఎవరైనా ఉంటే వారి యొక్క లిస్ట్ కూడా ఇస్తారు. ఆ లిస్ట్ కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మనకి 2020 టెండర్ బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు. మనకి ఇక్కడ ఇమేజ్లో కనబడుతుంది. పార్లమెంట్కి సంబంధించి వైట్ కలర్లో ఉంటాయి టెండర్ బ్యాలెట్ పేపర్స్. నెక్స్ట్ అసెంబ్లీకి సంబంధించి పింక్ కలర్లో ఉంటాయి టెండర్ బ్యాలెట్ పేపర్స్. ఈ 2020 ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని వాటి యొక్క సీరియల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సీరియల్ నెంబర్స్ చెక్ చేసుకోవాలి. టెండర్ బ్యాలెట్ పేపర్ మీద ఓటు వేయటానికి మనకి స్వస్తిక్ సింబల్ ఉన్నటువంటిది ఈ సీల్ వేసేది కూడా ఇస్తారు మనకి. సారీ, స్వస్తిక్ సింబల్ ఉన్నటువంటి ఓటు నమోదు చేసేయడానికి ఉపయోగించేటువంటిది కూడా ఇస్తారు. అది కూడా మనం ఒకసారి మన ఎలక్షన్ మెటీరియల్లో వచ్చిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇచ్చేటటువంటి మెటీరియల్స్లో ఇక్కడ మనకి ఈ పిక్చర్స్లో ఉన్నవన్నీ కూడా వచ్చాయో లేదో ఒకసారి చూసుకోవాలి. Pink paper seals, pink paper seal మనం మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో మాక్ పోల్ అయిపోయిన తర్వాత వాటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళి రెండు కూడా బ్లాక్ కవర్లో పెట్టి దాన్ని ఒక బాక్స్లో పెట్టిన తర్వాత దానికి పింక్ పేపర్ సీల్ వేస్తాము అసెంబ్లీకి, పార్లమెంట్కి. ఆ సందర్భంలో ఉపయోగించడానికి ఈ పింక్ కలర్లో ఉన్నటువంటి పింక్ పేపర్ సీల్స్ ఇస్తారు. అట్లాగే రెండు కంట్రోల్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కంట్రోల్ యూనిట్లకి సీల్ వేయడానికి ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ పేపర్ సీల్స్ ఇస్తారు. నెక్స్ట్ అట్లాగే ఇక్కడ మనకి స్పెషల్ ట్యాగులు కనబడుతున్నాయి. బ్యాలెట్ యూనిట్కి, సారీ కంట్రోల్ యూనిట్కి మనం లోపల సీల్ వేసే సందర్భంలో ఈ స్పెషల్ ట్యాగ్ వేస్తూ ఉంటాము. నెక్స్ట్ అట్లాగే అడ్రస్ ట్యాగులు, వీవీప్యాట్కి, కంట్రోల్ యూనిట్కి, బ్యాలెట్ యూనిట్కి మూడింటికి కూడా మనం అడ్రస్ ట్యాగులు వేస్తాము. ఆ అడ్రస్ ట్యాగులు కూడా వచ్చాయో లేదో, మనకి ఇచ్చినటువంటి సీరియల్ నెంబర్ ప్రకారమే ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి డిస్టింగిష్ మార్క్. డిస్టింగిష్ మార్క్ వచ్చేసరికి మన పిఎస్ నెంబరు, మన పిఎస్ స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని తెలియజేస్తూ ఉన్నటువంటి డిస్టింగిష్ మార్క్ ఇది. అది ఉందో లేదో ఒకటి చూసుకోవాలి. ఆ ఇచ్చినటువంటి డిస్టింగిష్ మార్క్ ఏదైతే ఉందో మన పిఎస్ పరిధిలో, అంటే మన పిఎస్ నెంబరే దాని మీద ఉందో లేదో, ఏమన్నా మారాయో లేదో ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మాక్ పోల్ స్టాంప్ ఉంది. మాక్ పోల్ అయిపోయిన తర్వాత స్లిప్స్ అన్ని తీసుకున్న తర్వాత వాటి బ్యాక్ సైడ్ మనం ఈ మాక్ పోల్ స్టాంప్తో వాటి వెనకాల 50-50 ఏవైతే ఉన్నాయో వాటి మీద వెనకాల స్టాంప్ వేయాలి. ఈ మాక్ పోల్ స్టాంప్ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఆర్ఓ గారి సీల్ ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేదో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ కొన్ని కవర్స్ అట్లాగే వాటర్ స్లిప్స్ ఉన్నాయి. అవి ఒకసారి చూస్తే బుక్లైట్కి సంబంధించినటువంటి yellow booklet, next statutory booklet, booklet part B, register of voters 17Aకి సంబంధించింది మనకి. అట్లాగే మనం ఓటర్స్కి ఇచ్చేటటువంటి ఓటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఉంటాయి. బయటది వచ్చేసరికి ఏమో పార్లమెంట్కి సంబంధించి రెడీ ఇచ్చేటటువంటి ఇవి. నెక్స్ట్ ఇక్కడ పింక్ కలర్ వచ్చేసరికి ఏమో అసెంబ్లీకి ఇచ్చేటటువంటి వాటర్ స్లిప్. దీని మీద నేము నెంబర్ వేస్తాము. నెక్స్ట్ అట్లాగే సీరియల్ నెంబర్ వేస్తారు, వరుసలో వచ్చినటువంటి ఓటర్ యొక్క సీరియల్ నెంబరు. నెక్స్ట్ మనకి తర్వాత serial number of the elector, ఆ మార్క్డ్ కాపీలో ఉన్నటువంటి సీరియల్ నెంబర్ వేస్తాము. నెక్స్ట్ ఆ పోలింగ్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీసరు 17 ఏరియా బ్యాలెట్ ఇచ్చేటటువంటి పార్లమెంట్కి అసెంబ్లీకి ఈ ఓటర్ స్లిప్స్ ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పొట్టి సంతకం అంటాము, చిన్న ఇనీషియల్ వేస్తారు ఇక్కడ. తర్వాత వచ్చేసరికి ఈ మిగతాది మొత్తం కూడా మనకి polling material, indelible ink set, అది పెట్టడానికి cup, next carbon papers, covers, next అట్లాగే రైటింగ్ వర్క్ రాసుకోవడానికి. నెక్స్ట్ ఈ కంపార్ట్మెంట్లు మనకు రెండు వస్తాయి, పార్లమెంట్కి అసెంబ్లీకి. థ్రెడ్, ట్యాగులు వేయడానికి, పిన్స్ కొట్టడానికి, iron scale, gum bottle, covers, plaster, కవర్స్కి seal వేయకుండా ఉన్నటువంటి కవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెడతానికి రబ్బర్ బ్యాండ్లు, నెక్స్ట్ సీల్ వేయటానికి కావాల్సినటువంటి లక్క, కవ్వొత్తులు, స్టాంప్ ప్యాడ్, వైట్ క్లాతు, ఇవంతా కూడా మనకి పోలింగ్ మెటీరియల్ ఈ కవర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో మనం ఆల్రెడీ మనకి చెక్ లిస్ట్ ఇస్తారు, దానిలో మనం చెక్ చేసుకోవాలి. అక్కడ వరకు మనం పోలింగ్ రోజు Distribution Centerలో మనకి ఇచ్చేటటువంటి ఐటమ్స్ ఏవైతే వాటికి సంబంధించి. నెక్స్ట్ తర్వాత పోలింగ్ స్టేషన్కి మనం వచ్చిన తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఫామ్ 10 ఏవైతే ఉన్నాయో వాటిని పోలింగ్ ఏజెంట్లు తీసుకొని వస్తారనమాట. సో దాని మీద ఉన్నటువంటి సిగ్నేచర్స్ ఒకసారి మనం చూస్తాము, అపాయింట్మెంట్ లెటర్సు. ఆ తర్వాత వాళ్ళని మన సమక్షంలోనే వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎంట్రీ పాసులు ఇస్తాము. అట్లాగే account of entry pass issued and signatures, ఎంతమంది పోలింగ్ ఏజెంట్లు ఉన్నారు, ఎంతమందికి మనం ఎంట్రీ పాసులు ఇచ్చాము అని చెప్పేసి ఇష్యూ చేసి వాళ్ళ సిగ్నేచర్ తీసుకున్నటువంటి ఎనెక్జర్ 13 మెయింటైన్ చేస్తాము. అట్లాగే పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేపు మార్నింగ్ 5:30 కల్లా మాక్ పోల్ కండక్ట్ చేస్తాము. కాబట్టి 5:30 కల్లా అటెండ్ అవ్వమని చెప్పేసి ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తాము అని చెప్పేసి చెప్తాము. నెక్స్ట్ అట్లాగే అనెక్జర్ 11 ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున రిలీవర్, అంటే ఆల్రెడీ పోలింగ్ స్టేషన్ ఏజెంట్ ఉన్న వ్యక్తి మధ్యలో బయటకు వెళ్ళాల్సి వస్తే అతని బదులు ఇంకొక రిలీవర్ ఉంటారు. వీళ్ళ యొక్క అరైవలు, ఎగ్జిట్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో మెయింటైన్ చేయడానికి annexure 11 agents movement register maintain చేస్తాము. అది కూడా రెడీ చేసుకోవాలి.
ఇక ఏజెంట్స్కి సంబంధించి ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో వాటికి సంబంధించినటువంటి పేపర్స్ ఇది. ఇందులో వచ్చేసరికి ఫామ్ 10. ఈ ఫామ్ 10 ఆల్రెడీ ఫిల్ చేసినవి మనకి ఏజెంట్గా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ దగ్గర నుంచి తీసుకుని వస్తారు. వీటిని బాగా తరోగా చెక్ చేసిన తర్వాత ఆల్రెడీ ఏజెంట్ల సంతకాలతో కూడిన మనకి మన పోలింగ్ మెటీరియల్ ఉంటుంది ఏజెంట్ సంతకాలకు సంబంధించినవి. అవి ఇవి ఒకటోనా కాదో చెక్ చేసుకుంటాము. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఓకే అనుకున్న తర్వాత వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొస్తే తీసుకొని ఈ ఎంట్రీ పాసులు ఫిల్ చేసి ఇస్తాం. మనకి ఇక్కడ అకౌంట్ నేము, నెంబరు అంటే పిఎస్ నెంబరు, నేము రాస్తాము. సారీ, కాన్స్టిట్యూషన్ నేము, నెంబరు రాస్తాము. కింద పిఎస్ నెంబరు, నేము రాస్తాము. కంటెస్టింగ్ క్యాండిడేట్ పేరు రాస్తాము. అతని తరపున ఏజెంట్ పేరు రాస్తాము. రిలీవర్ ఎవరు ఉంటే వారి పేరు రాస్తాము. పిఓ గారు సైన్ చేస్తారు. ఇక్కడికి వచ్చేసరికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి ఎంతమంది ఉంటే అంతమందికి ఇలాంటి ఎంట్రీ పాసులు ఇస్తాం మనం. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఎంతమందికి మనం ఎంట్రీ పాసులు ఇచ్చామో దానికి సంబంధించి మెయింటైన్ చేయాల్సినటువంటిది ఇది అనెక్జర్ 13. క్యాండిడేట్స్ వాళ్ళకి ఎంత ఎంట్రీ పాసులు ఇచ్చామా లేదా అని చెప్పేసి. Next signature of the polling agents లేదా రిలీవింగ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సిస్టమ్ ఇక్కడ సైన్లు తీసుకుంటాము. తర్వాత వచ్చేసరికి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, రిలీవింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి మూవ్మెంట్ షీట్, వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వెళ్ళారు పోలింగ్ స్టేషన్ దగ్గర నుంచి అని చెప్పేసి అది మనకి అనెక్జర్ 11 ఎలా ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత మనం చేయాల్సింది ఏజెంట్లకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా అయిపోయిన తర్వాత మనం మన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కానీ అట్లాగే కాన్స్టిట్యున్సీకి కానీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏవైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పోస్టర్లు, నెక్స్ట్ మిగతావన్నీ కూడా మనం బయట పేస్ట్ చేయాలి. వాటికి సంబంధించి outside posters, barricading, 100 meters radius, వీటికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ మనకు కనబడుతుంది. ఫామ్ 7A అని చెప్పేసి అంటాము. ఫామ్ 7A అంటే మన అసెంబ్లీ కానీ పార్లమెంట్ పరిధిలో ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క చిత్రపటాలు, నెక్స్ట్ వాళ్ళు ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నారో వారికి సంబంధించిన వివరాలు ఉన్నది. దీన్ని బయట పోస్ట్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత ఓటర్స్ ఎవరైతే వస్తారో వచ్చే వాళ్ళకి ఓటు ఎలా క్యాష్ చేసుకోవాలి, ఓటు ఎలా వేయాలి అని చెప్పేసి ఇండికేట్ చేస్తూ ఉన్నటువంటి పోస్టరు, శాంపుల్ మోడల్ బ్యాలెట్ ఏదైతే ఉందో ఆ మోడల్ బ్యాలెట్. నెక్స్ట్ ఓటర్ ఐడెంటిటీకి సంబంధించి వాళ్ళు తీసుకురావాల్సినటువంటి 12 రకాల గుర్తింపు కార్డులు ఉన్నాయి అదర్ దాన్ ఎపిక్ కార్డు. అవి కూడా ఈ మూడు కూడా మనం మనకి ఇచ్చినటువంటివి ఆల్రెడీ పోలింగ్ మెటీరియల్ మనకి ఇస్తారు. వీటిని పిఎస్ బయట మనం పేస్ట్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత మనం చేయాల్సినటువంటి ఇంకొక పని వచ్చేసరికి లోపలికి వచ్చిన తర్వాత పోలింగ్ స్టేషన్ మనం ఏర్పాటు చేసుకోవాలి. పోలింగ్ స్టేషన్ అసెంబ్లీకి, పార్లమెంట్కి, ఓటింగ్ కంపార్ట్మెంట్కి సంబంధించి ఏజెంట్స్, నెక్స్ట్ అట్లాగే పోలింగ్ ఆఫీసర్స్ వీళ్ళందరికీ సంబంధించినటువంటి సీటింగ్ అరేంజ్మెంట్ చేసుకోవాలి. లోపల పోస్టర్స్ ఏమైనా ఉంటే అవన్నీ తీసేస్తాము. నెక్స్ట్ ఓటింగ్ కంపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రిపరేషను, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉన్నటువంటి రూమును బట్టి దాన్ని మనం ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా ఉంటేనేమో ఒకవైపు నుంచి ఎంట్రన్స్, ఏపీఓ గారు, polling officer 1, 2, parliament voting compartment, next అసెంబ్లీకి బ్యాలెట్ ఇచ్చే ఓటింగ్ ఇచ్చేటటువంటి other polling officer 4, next assembly compartment, ఇలా ఎగ్జిట్ ఉంటుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్ ఈ ప్రాసెస్ మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పోలింగ్ ఆఫీసర్స్ బ్యాక్ సైడ్ మనకి పార్లమెంట్కి, అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏజెంట్లు కూర్చుంటారు. ఈ సీటింగ్ అనేది అట్లాగే అంటే పోలింగ్ స్టేషన్ అరేంజ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం మనకున్నటువంటి సౌలభ్యాన్ని బట్టి, అంటే మనకు ఉన్నటువంటి స్పేస్ ఏదైతే ఉందో రూమ్లో ఉన్నటువంటి సౌలభ్యాన్ని బట్టి మనం అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఓటింగ్ కంపార్ట్మెంట్కి వెంటిలేషన్ వచ్చేలాగా, ఓటర్కి సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ ఏదైతే ఉందో అది ఇబ్బంది లేకుండా ఉండేలాగా జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత పోలింగ్ స్టేషన్ అరేంజ్ చేసుకున్న తర్వాత అందరికీ కూడా మన డ్యూటీస్ అలాట్ చేసేసి, అంటే ఓపీఓ 1గా ఎవరు ఉండాలి, ఓపీఓ 2గా ఎవరు ఉండాలి అని చెప్పేసి పిఓ గారి డ్యూటీలు అలాట్ చేస్తారు. చేసిన తర్వాత ఫామ్స్కు సంబంధించినటువంటి ప్రైమరీ వర్క్ ఏదైతే ఉందో కాన్స్టిట్యున్సీ నేములు రాయటము, నెక్స్ట్ స్టేషను, పోలింగ్ స్టేషన్ పేరు, నెంబరు, ఇట్లాంటి చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎన్వలప్స్, వాటర్ స్లిప్స్కి సంబంధించి మనకి ఇచ్చినటువంటి వాటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అసెంబ్లీకి, పార్లమెంట్కి సంబంధించి వాటిలో 50 నుంచి 60% వరకు ఆ రోజు సాయంత్రమే వాటిని సంబంధించినటువంటి మొత్తం కూడా ఎక్సెప్ట్ సీరియల్ నెంబర్ తప్ప మిగతా అన్ని కూడా ఫిల్ చేసేసుకుంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ వర్క్ అనేది ఈజీ అవుతుంది. తర్వాత ఇక ఆ రోజుతో ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇక మనం పోలింగ్ డే వచ్చేసరికి poll day early morning mock poll గంటన్నర, అదనంగా 10 నుంచి 15 నిమిషాలు చూస్తాము. లేకపోతే సెక్టర్ ఆఫీసర్ గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో చేస్తాము. దానికి పోలింగ్ ఏజెంట్స్ వస్తారు. వీవీప్యాట్ డ్రాప్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి, అంటే స్లిప్స్ అనేటువంటి కంపార్ట్మెంట్ ఓపెన్ చేసి చూపిస్తాము. అందులో ఏమీ లేవని చెప్పేసి బ్లాక్ ఏదైతే ఉందో కనెక్షన్ అవ్వడానికి ముందు దాన్ని వర్కింగ్ కండిషన్లో వర్టికల్గా పెడతాము. తర్వాత వీవీప్యాట్ కంట్రోల్ యూనిట్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆన్ చేస్తాము. 7 మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే డ్రాప్ బాక్స్లో పడతాయి. నెక్స్ట్ వెంటనే సిఆర్సి చేస్తాము, క్లియర్ బటన్ నొక్కుతాము. తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని బట్టి వచ్చిన పోలింగ్ ఏజెంట్ని బట్టి అందరికీ కూడా ప్రతి ఒక్కరూ చేత ర్యాండమ్గా మినిమమ్ 50 ఓట్స్ పడేలాగా చేస్తాము. సేమ్ అదేగా మనకి నోటా ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మనకి నోటా ఆప్షన్ కూడా సేమ్ మిగతా ఏజెంట్లకి అంటే వాళ్ళ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఎన్ని ఓట్లు పడ్డాయో నోటా కూడా అన్ని ఓట్లు పడేలాగా అసెంబ్లీకి పార్లమెంట్కి మాక్ పోల్ చేయడం జరుగుతుంది. పిఓ గారు నెక్స్ట్ అట్లాగే ఇంకొక ఓపీఓ గారిని తీసుకొని ఆయన ఒక కంపార్ట్మెంట్లో చేస్తూ ఉంటే, నెక్స్ట్ ఏపీఓ గారు ఇంకొక ఓపీఓ గారిని తీసుకొని ఆయన ఇంకొక కంపార్ట్మెంట్లో ఒకళ్ళు అసెంబ్లీకి ఒకళ్ళు పార్లమెంట్కి చేస్తూ ఉంటే ఒకేసారి సైమల్టేనియస్లీ రెండు జరుగుతాయి, టైం అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత మాక్ పోల్ ఎండ్ అయిపోయిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కి మాక్ పోల్కి సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉందో చెక్ చేసుకోవాలి. వీవీప్యాట్లో స్లిప్స్ తీసేసి వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్, కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి result, mock poll tally sheet మూడు కూడా టాలీ చేసుకొని రిజల్ట్ అంతా ఈక్వల్గా వచ్చింది అని చెప్పేసి పోలింగ్ ఏజెంట్లకి మనం చూపిస్తాము. మాక్ పోల్ పూర్తయిపోయినట్లుగా మాక్ పోల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ని ప్రిపేర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత పిఓ గారు తన రిపోర్ట్లో పార్ట్ 1లో మాక్ పోల్ సర్టిఫికేట్ ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ మాక్ పోల్లో అయిపోయిన తర్వాత మళ్ళీ సిఆర్సీ చేస్తాము. సిఆర్సీ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్ వీవీప్యాట్ ఏవైతే ఉన్నాయో స్లిప్స్ తీసేసిన తర్వాత వాటికి సీల్ వేస్తాము. సీల్ వేసిన తర్వాత కంట్రోల్ యూనిట్కి సీల్ వేసేటప్పుడు గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దాన్ని సీల్ వేసిన తర్వాత దాని మీద పిఓ గారు సైన్ చేసిన తర్వాత కింద ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సైన్లు చేస్తారు. ఆ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సీరియల్ నెంబర్ వేసుకుంటారు. Pink paper seal, special tags కూడా సేమ్ వాటి యొక్క సీరియల్ నెంబర్స్ కూడా వాళ్ళు నోట్ చేసుకుంటారు. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా సందర్భంలో మాక్ పోల్ సమయంలో మనకి ఈవీఎంస్ కానీ వీవీప్యాట్ కానీ మొరాయించడం అంటే వర్క్ చేయకుండా ఉంటే అప్పుడు పార్ట్ 4 పీఓ రిపోర్ట్లో పార్ట్ 1 రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియో ఆల్రెడీ చేసుకున్నాము. ఇక 7కి ఖచ్చితంగా షార్ప్ 7 కల్లా యాక్చువల్ పోలింగ్ స్టార్ట్ అవుతుంది. అనౌన్స్మెంట్ చేసి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము సెక్యూరిటీకి సంబంధించి. ఖచ్చితంగా 7 గంటల కల్లా పీఓ గారు 7 గంటలకి యాక్చువల్ పోల్ స్టార్ట్ అవ్వగానే వారు వారి డిక్లరేషన్లో పార్ట్ 1లో declaration by the presiding officer before the commencement of the poll ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ని కంప్లీట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఫామ్ 17A ఏదైతే ఉందో దానిలో నమోదు చేయడానికి ముందు total in the control unit is checked and found to be 0 అని చెప్పేసి ఫస్ట్ ఎంట్రీ రాసిన తర్వాత నుంచి వరుసగా వచ్చిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో సీరియల్ నెంబరు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్కి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ సిగ్నేచరు, రిమార్క్స్ if any ఏమైనా ఉంటే రిమార్క్స్ కాలంలో రాస్తాము. పోలింగ్ అనేది స్టార్ట్ చేస్తారు.
ఇదే విషయాన్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ వారి యొక్క ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలో ఏదైతే ఉందో నమోదు చేసుకుంటూ ఎవ్రీ 2 అవర్స్కి ఎన్ని ఓట్లు పోలవుతున్నాయో PDMS యాప్లో కూడా ప్రతి యాక్షన్ కూడా ఆయన ఇమేజెస్తో కూడా కొన్ని సందర్భాలు ఇమేజెస్ కూడా ఉన్నాయి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఫామ్ 17A ద్వారా, వాటర్ స్లిప్స్ ద్వారా, సీరియల్ నెంబర్ ద్వారా, కంట్రోల్ యూనిట్ ద్వారా టోటల్ ఓట్లు పోలైన ఓట్లు మనం తెలుసుకోవచ్చు. ప్రతి 2 గంటలకు ఒకసారి ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఓట్ కాస్టింగ్ రిపోర్ట్పై సెక్టర్ ఆఫీసర్ గారికి నివేదించాలి. అనుమతి లేకుండా ఎవరిని కూడా మనం లోపలికి అనుమతించకూడదు. ఇంకా విజిట్ షీట్ మార్నింగ్ మనకి 7 నుంచి 6 లోపు మన పోలింగ్ స్టేషన్కి ఎవరైనా కన్సర్న్ ఆఫీసర్ వస్తే వారికి సంబంధించిన వివరాలన్నీ దీంట్లో ఫిల్ చేసి సైన్ చేస్తాం మనం. దాన్ని విజిట్ షీట్ అంటాము. అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకటి తయారు చేస్తాము. యాక్చువల్ పోలింగ్ చేసే సమయంలో ఒకవేళ మళ్ళీ కంట్రోల్ యూనిట్ కానీ బ్యాలెట్ యూనిట్ కానీ మొరాయిస్తే దానికి సంబంధించి రీప్లేస్ చేసినప్పుడు పీఓ గారి రిపోర్ట్లో పార్ట్ 5 పార్ట్ 1 ఫిల్ చేయాల్సి ఉంటుంది. వీవీప్యాట్ కూడా యాక్చువల్ పోల్ సమయంలో కనుక పనిచేయకుండా ఉంటే కనుక దానికి సంబంధించి వీవీప్యాట్ని రీప్లేస్ చేస్తాము. మాక్ పోల్ చేయవసరం లేదు. పీఓ గారు అనెక్సర్ 5 పార్ట్ 5 పీఓ రిపోర్ట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్ పోల్ సమయంలో బియూ కానీ సియూ కానీ మార్చినప్పుడు పీఓ డిక్లరేషన్లో annexure number 6 part 2 fill చేయాలి. బ్యాటరీ ఎప్పుడైనా రీప్లేస్ చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ మాక్ పోల్ చేయాల్సిన అవసరం లేదు. పీఓ గారు తన రిపోర్ట్లో పార్ట్ 2 అనెక్సర్ నెంబర్ 5 ఫిల్ చేయాలి. ఆ రిపోర్ట్ని సెక్టర్ ఆఫీసర్ గారికి ఇవ్వాలి. యాక్చువల్ పోల్ సమయంలో వీవీప్యాట్లోని బ్యాటరీ మొరాయిస్తే మనం ఏమీ రాయవసరం లేదు. అలాగే మాక్ పోల్ కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. బ్లైండ్ అంటే ఇన్ఫార్మ్ ఓటర్సు వారికి సంబంధించి form 14A list of blind and infirm voters, అట్లా వాళ్ళతో పాటు వచ్చినటువంటి కంపానియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి డిక్లరేషన్ తీసుకోవాలి. డిక్లరేషన్ తర్వాత సపరేట్ కవర్లో పెట్టాలి. ఆబ్సెంట్, షిఫ్ట్ టు డెత్కి సంబంధించినటువంటి ఓటర్స్ ఎవరైనా కనుక వస్తే మనకు ఆల్రెడీ ఇచ్చినటువంటి లిస్టులో వాళ్ళ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాము. బిఎల్ఓ గారిని పిలిచి ఎంక్వైరీ చేస్తాము. నెక్స్ట్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఓటు ఇచ్చే ముందు వాళ్ళ దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకుంటాము. తర్వాత ఆ వివరాలని ఫామ్ 17Aలో నమోదు చేస్తాము. రిమార్క్ కాలంలో ఏఎస్డి ఓటర్ అని చెప్పేసి. ఒకవేళ ప్రాక్సీ ఓటర్ కనుక వస్తే మనకి ఇచ్చినటువంటి క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి ఓటర్ జాబితా ఏదైతే ఉందో దాన్ని చూసి అందులో ఓటర్ పేరు ఉందో చెక్ చేస్తాము. ఫామ్ 17Aలో బ్రాకెట్లో ప్రాక్సీ ఓటర్ అని చెప్పేసి రిమార్క్ కాలంలో రాస్తాము. ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్తో ఓటు వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మార్క్డ్ కాపీలో లాస్ట్ సీరియల్ నెంబర్ తర్వాత ఇంకో కంటిన్యూషన్ సీరియల్ నెంబర్ ఇచ్చి వివరాలు నమోదు చేస్తాము. ఫామ్ 17Aలో ఈ రిమార్క్ కాలంలో రాస్తాము. టెస్ట్ ఓటు, ఎవరైతే తను ఓటు వేసిన తర్వాత తాను వేసిన ఓటు ఆ పార్టీ కాకుండా వేరే వాళ్ళకి కనపడుతుంది అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఫామ్ 17Aలో వివరాలు నమోదు చేస్తాము. 17Cలో కూడా మనం వేయించిన టెస్ట్ ఓటుకి సంబంధించిన వివరాలు నమోదు చేసి అనెక్జర్ 17లో టెస్ట్ ఓటు ఎవరి చేత వేయించామో వాళ్ళ చేత నుంచి మనం డిక్లరేషన్ చేయించుకుంటాము. తర్వాత ఛాలెంజర్ ఓటు, ఓటర్ యొక్క ఐడెంటిటీని సవాల్ చేస్తూ ఏజెంట్ చేసిన దాన్ని మనం ఛాలెంజర్ ఓట్ అని చెప్పేసి అంటాము. ఫామ్ 14లో మనకి పోలింగ్ మొత్తం మీద లిస్ట్ ఆఫ్ ఛాలెంజర్ ఓట్స్ ఎన్ని ఉన్నాయో వాటిని నమోదు చేస్తాము. ఏజెంట్ దగ్గర నుంచి అమౌంట్ 2 రూపీస్ అమౌంట్ కలెక్ట్ చేసి దానికి సంబంధించిన రిసిప్ట్ ఇస్తాము. ఛాలెంజ్ కనుక వీగిపోతే ఆ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనం అతని దగ్గర నుంచి భర్తీ చేసి పోలింగ్ మెటీరియల్తో పాటు అప్పచెప్పాల్సి ఉంటుంది. టెండర్ బ్యాలెట్ పేపర్స్, ఇది వచ్చేసరికి ఆల్రెడీ ఓటరు తను వచ్చే సమయానికి తన ఓటు పోలైపోయింది అని తెలిస్తే అతనికి సంబంధించినటువంటి యథార్థతను మనం ఎంక్వైరీ చేసి నిజమైన కనుక తేలితే అతనికి ఓటు వేసే అవకాశం ఇస్తాము. కానీ ఈవీఎంలో కాకుండా టెండర్ బ్యాలెట్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో మనం ఇందాక చూసాము, అసెంబ్లీకి పింక్ కలర్లోను పార్లమెంట్కి వైట్ కలర్లోను ఆ టెండర్ బ్యాలెట్ పేపర్ మీద ఇచ్చి అతని చేత ఓటు వేయించి వాటి కేటాయించిన కవర్లో పెడతాము. దానికి సంబంధించి ఎన్ని టెండర్ ఓట్లు నమోదయ్యాయో ఫామ్ 17B maintain చేస్తాము. ఫామ్ 17Cలో కూడా టోటల్ టెండర్ ఓట్స్ పోల్డ్ అనేది ఏదైతే ఉందో ఆ కాలంలో ఈ టెండర్ ఓట్లు నమోదు చేస్తాము. తర్వాత వచ్చేసరికి అండర్ ఏజ్ ఓటర్స్, ఒక వ్యక్తి ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ అతని ఏజ్ 18 ఇయర్స్ లాగా లేకుండా చిన్నపిల్లవాళ్ళలా కనిపించినప్పుడు పిఓ గారు అతనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేసిన తర్వాత అతని దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకుంటారనమాట. Declaration by the elector about age సంబంధించి దీన్ని ఫిల్ చేయిస్తారు. దాన్నే మనం అనెక్జర్ 16లో అలాంటి ఓటర్స్ ఎంతమంది వచ్చారో వాళ్ళకి లిస్ట్ రాస్తాము. Rule 49M, rule 49O. Next అట్లాగే పోలింగ్ అయిపోతుందన్న సమయానికి ఇంకా 6కి 6 గంటలకి ఒక 2-3 నిమిషాల ముందు వచ్చి చాలా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ స్లిప్స్ మీద చివరి నుంచి 1 2 3 సీరియల్ నెంబర్ వేసుకుంటూ ఎంతమంది వస్తే వాళ్ళందరికీ టోకెన్ అందించి అందరూ ఎంతమంది ఉంటే అంతమంది ఓటింగ్ అయ్యేంతవరకు కూడా మనం పోలింగ్ కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ అట్లాగే form 17A number of voters registered ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో దాని తర్వాత రెడ్డింగ్తో 2 గీతలు గీసి పోల్ క్లోజర్ అని రాసి last serial number entered in 17A register is serial number ఎంత అయితే ఉందో అంత రాసి నెక్స్ట్ అక్కడ దాని ఇన్ఛార్జ్ అయినటువంటి వారి సంతకము, పిఓ గారి సంతకము, ఏజెంట్ల సంతకాలు తీసుకుంటాము. నెక్స్ట్ అట్లాగే పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏజెంట్లందరి సమక్షంలో పోలింగ్ ముగిసిపోయిందని డిక్లేర్ చేస్తూ క్లోజ్ బటన్ నొక్కినట్టుగా అనెక్సర్ 5 పిఓ రిపోర్ట్లో పార్ట్ 3 కంప్లీట్ చేస్తాము.
నెక్స్ట్ పోలింగ్ ముగిసిపోయిందని చెప్పేసి పిఓ గారి డిక్లరేషన్లో declaration at the end of the poll complete చేసుకుంటాము. పోలింగ్ పూర్తయిపోయిన తర్వాత అన్ని వివరాలు నమోదుకై accounts of votes recorded annexure 8 form 17C part 1 ఏదైతే ఉందో అది కంప్లీట్ చేస్తాము. వీటికి సంబంధించినటువంటి కాపీలు ఏవైతే ఉన్నాయో వాటిని అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీ ఏజెంట్లకి, పార్లమెంట్కి సంబంధించి పార్లమెంట్ ఏజెంట్కి ఆ కాపీలు అందజేస్తాము. తర్వాత ఏజెంట్ల సమక్షంలో 2 వీవీప్యాట్లో ఉన్నటువంటి పవర్ ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో వాటిని సీల్ చేసి వాటి కేటాయించినటువంటి కేసెస్లో పెడతాము. ఆ తర్వాత declaration of the sealing of the voting machine PO గారు పార్ట్ 4 ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ మనకు చెక్ మెమో ప్రకారం ప్రిసైడింగ్ ఆఫీసర్స్ వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి లేదో ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. తర్వాత పీఓ రిపోర్ట్కి సంబంధించి రిసెప్షన్ కౌంటర్లో part 1, part 2, part 3, PO రిపోర్ట్కి సంబంధించి part 4, part 5, annexure 5 sector office ఎవరైతే ఉన్నారో వారికి అందజేస్తాము. నెక్స్ట్ మెటీరియల్ మొత్తం కూడా రిసెప్షన్ కౌంటర్లో మనం అందజేసిన తర్వాత అక్కడి నుంచి మెటీరియల్ మనం అంతా అందించినట్లుగా వారి దగ్గర నుంచి ఎక్నాలజ్మెంట్ తీసుకుంటాము. At the same time distribution సెంటర్లోనే మధ్యాహ్నం 2 గంటలకి, అంటే 12వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి PDMS app ఏదైతే ఉందో దాన్ని ఆన్ చేసుకుని పోలింగ్ సంబంధించిన మెటీరియల్ రిసీవ్ చేసుకున్నాం దగ్గర నుంచి మనం నెక్స్ట్ రోజు రిసెప్షన్ కౌంటర్లో పోలింగ్ మెటీరియల్ సబ్మిట్ చేసేంత వరకు ప్రతి యాక్టివిటీ కూడా ఆప్షన్ ఉంది. దాంట్లో డేటాని ఎంటర్ చేయాలి. కొన్ని సందర్భాల్లో ఇమేజెస్ ఉన్నాయి, ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయాలి. ఇది ఈ విధంగా మనం 12వ తారీఖు, 13వ తారీఖు ఈ 2 రోజుల్లో అన్ని యాక్టివిటీలు ఇలా 1 by 1 మనం చేసుకుంటే పోలింగ్కి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ కంప్లీట్ చేసుకొని మనం బయటికి రావచ్చు.